గౌరీ అమ్మవారు తథాస్తు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆవిడకేమి ఇబ్బంది, అడిగిన వాళ్ళు వీళ్ళు పడేదేదో వీళ్ళు పడతారు, ఆవిడకేమి ఇబ్బంది, తథాస్తు అంది. అక్కడికి అదైపోయింది. ఈ ఎనిమిది మందికి తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ తపస్సుకు వెళ్ళారు అని బాధపడి ఒంటరిగా ఉండలేక, కోడళ్ళు ఉన్నారనుకోండి కానీ పిల్లలు లేరు అనేటువంటి దీంతో తీర్థయాత్రలకు బయలుదేరారు. తీర్థయాత్రలకు బయలుదేరితే దారిలో ఒక మట్టి కొట్టుకుపోయిన మసిబట్టలు కట్టుకుని ఒక మనిషి కనిపించాడు. ఆ మసి కట్టుకుపోయిన మనిషిని చూసి వీళ్ళెందుకో విసుక్కున్నారు. విసుక్కోవటంలో ఏదో చేయి దులిపారట. ఆ చేయి దులపటంతో ఏమైంది, వీళ్ళ చేతి మీద ఉండే ధూళేదో ఆ మసిబట్టలు ఆయన నెత్తిన పడింది. దాంతో అంతవరకు ఏదో అమాయకుడిగా పిచ్చోళ్ళ కూర్చున్న ఆయన కాస్త ఒక్కసారి కస్సుమని లేచాడు. హత్తెరి, దుర్వాస మహామునిని నా మీదే మీరు ధూళి పడేస్తారా, దూధు కలిసింది కదా అని నా మీద పడేస్తారా, నాకింత అన్యాయం చేస్తారా, అపకారం చేస్తారా, నేనంటే గౌరవం లేకుండా ఉన్నారా, అదే ఇదే అని ఎగిరి కాసేపు ఎగిరి, మీరు ఎందుకు బయలుదేరారు, మీ పిల్లలు తపస్సులకు వెళ్ళారు, ఏకాంతంగా ఉండలేమనుకుని బయలుదేరారు కదా, మీకు ఇదే ఓ శాపం, మీ పిల్లలు ఏం కోరుకుంటే ఆ కోరిక తిరగబడిపోవాలి అని శాపం పెట్టేశాడు ఆయన. ఇవి కాంప్లికేషన్స్. ఒకవైపు దూర్వాసుడేమో శాపం పెట్టాడు, ఇంకోవైపేమో ఈ ఎనిమిది మంది చక్రవర్తులు అవ్వాలని కూర్చున్నారు. ఎనిమిది మందికి సిద్ధి కలిగింది, ఎనిమిది మందికి చక్రవర్తి అవ్వాలనే వరం వచ్చింది. ఏం చెయ్యాలి అని కుందదంతుడు టెన్షన్ పడ్డాడు. నువ్వు కాదు టెన్షన్ పడాల్సింది, ఈ వరదేవతలు శాపదేవతలు టెన్షన్ పడాలి, నువ్వెందుకు పడటము? ఈ జీవులందరూ ప్రాణత్యాగం చేయాల్సిన సందర్భంలో ఈ వరదేవతలు శాపదేవతలు ఇద్దరు కలుస్తారు, కల కలవబోతున్నారు అని చెప్పాడు ఆయన ఆ మహారాజు గారు. కలుస్తారు, కలిసినప్పుడు మేమిచ్చుకుంటామంటే మేమిచ్చుకుంటాము అని కూర్చుంటారు. వరదేవతలేమో మాకు ఆ దేవత చెప్పింది, ఏమని చెప్పింది, వీళ్ళని ఎనిమిది మందిని చక్రవర్తులను చేయమని చెప్పింది కాబట్టి మేము ఎనిమిది మందిని చక్రవర్తులు చేసేస్తాము అని కూర్చుంటారు. శాపదేవతలేమో మాకు దుర్వాస మహర్షి మహర్షి గారు చెప్పారు, వీళ్ళు ఏం కోరితే దాన్ని తిరగదిప్పాలి, చక్రవర్తికి తిరగదిప్పితే ఏమవుతుంది, ముష్టివాడు అవుతుంది, ఆ ముష్టివాడిని చెయ్యాలి, మేం చేస్తాము అని కూర్చుంటారు. తగాదా తీరదు, తీరలేదు. తీరక వీళ్ళిద్దరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు, వరదేవతలు శాపదేవతలు. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, స్వామి ఒకే మనిషి మీద మేమిద్దరము పనిచేయాల్సిన అవసరం వచ్చింది, కాబట్టి మా ఇద్దరిలో ఎవరు బలవంతులు, ఎవరు పనిచేయాలి అనే సంగతి మీరు తేల్చండి అని ఆయన ముందు పంచాయతీ పెట్టారు, పెడతారు.
ఆ బ్రహ్మగారేమో తెలివిగా చిచి చిచి ఇలాంటి వివాదాలను నేను పరిష్కరించకూడదు, మీరు మీరు కూర్చుని చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి. చర్చల ద్వారా పరిష్కరించుకోవాలంటే మీరు ఒక పని చేయండి, వరదేవతలు శాపదేవతల హృదయాల్లోకి వెళ్ళి వాళ్ళకి ఏమాత్రం బలం ఉంది అని చూడండి, శాపదేవతలు వరదేవతల హృదయాల్లోకి వెళ్ళి మీ వాళ్ళకి ఏం బలం ఉందో చూసుకోండి, ఒకరికొకరు పరం పరస్పరం బలం చూసుకోండి, బలాబలాలు నిర్ణయించుకోండి, నిర్ణయించుకుని దాన్ని బట్టి చేసుకోండి అని వదిలేశాడు. ఆయన వదిలేస్తాడన్నాడు, మనం వదిలేశాడు అనుకుందాం. వదిలేశాడు. వదిలేస్తే ఈ వరదేవతలు శాపదేవతలు ఒకళ్ళ హృదయాల్లోకి ఒకళ్ళు చేరిపోయారు. చేరిపోయి ఎవరికి వాళ్ళు బయటకు వచ్చి చెప్పారు. అందులో శాపదేవతలే చెప్పారు ముందు, మాకు బలం లేదు, బలం ఉన్నది వరాలకే బలం ఉంది అని తెలిసి చెప్పారు. ఎందుకు అంటే వాళ్ళు మూడు కారణాలు చెప్పారు. ఒకటి, వరం అనేది మంచి కదా, ఆ మంచికి సహజంగా ఆ జీవుడికి ఉండేటువంటి చైతన్య బలం అనేది తోడ్పడుతుంది. వరం అనేది మంచి కదా, మంచి చేసుకుంటేనే కదా వరం అనేది వచ్చింది. కాబట్టి ఆ జీవుడికి ఉండేటువంటి పుణ్యబలం అనేది వరానికి బలంగా నిలుస్తుంది. వరం అనేది శాస్త్ర ప్రమాణంగా చేస్తేనే కదా వస్తుంది. శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుని ఆ శాస్త్రంలో ఏం చెప్తే దాని ప్రకారం నడుచుకుంటే కదా వరం వస్తుంది. కాబట్టి వరానికి శాస్త్రం అనేటువంటి బలం ఉంది, శాస్త్ర బలం ఉంది, పుణ్యబలం ఉంది, సహజంగా జీవుడికి ఉండేటువంటి అంతఃసారం అనే దాని బలం ఉంది, జీవుడి తాలూకు అసలు సిసలు చైతన్య బలం, ఆ అంతఃసార బలం ఉంది. మూడు బలాలు ఈ వరాలకు ఉన్నాయి. మాకు ఆ మూడు బలాలు లేవు. ఎందుకంటే మేము ఎక్కడ పనిచేస్తాము? శాపం లేదా చెడు లేదా అధర్మం అనేది ఎక్కడ పనిచేస్తాము? అధర్మం ఉన్న చోట పనిచేస్తాము. అధర్మం ఉన్న చోట పనిచేస్తాము అంటే అంతఃసారం లేని చోట కదా పనిచేసినట్లు. ఆ జీవుడికే అంతఃసారం లేకపోతే వాడు మాకేం బలం ఇస్తాడు? కాబట్టి ఆ బలం పోయింది. అలాగే ఆ జీవుడి దగ్గర ధర్మబలం లేదు కాబట్టి, ఉన్నదే అధర్మం కాబట్టి ఆ అధర్మం మాకేం బలం అవుతుంది? అధర్మంతో వచ్చిన మాకు అధర్మ బలం ఏం సరిపోతుంది? అలాగే మాకేమీ శాస్త్రం ప్రమాణం కాదు కదా. శాస్త్రాన్ని ప్రమాణంగా కొలబద్దగా పెట్టుకుని చేస్తే ఈ శాపం రాదు కదా. కాబట్టి శాస్త్ర బలం కూడా మాకు లేదు. మూడు బలాలు ఆ వరాలకున్నాయి, మాకు లేవు, మూడు బలాలు లేవు. ఈ మూడు బలాలు లేవు కాబట్టి మేము పనిచేయలేము పనిచేయలేము అందువల్ల మేము వదిలేసుకుంటున్నాము, మేము ఓడిపోయాము, మేము వెళ్ళిపోతాము అని చెప్పేసేయి. దాంతో శాపదేవతలు వదిలేసుకుని వెళ్ళిపోయినాయి. దూర్వాస మహర్షి గారి శాపం పెట్టినా సరే చాల్లేదు, వీళ్ళ వరం తాలూకు బలం ముందు చాల్లేదు, చాలక అవి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోతే వరదేవతలు ముందుకొచ్చినాయి. ఇంతటితో కాంప్లికేషన్ ఎక్కడ ఆగింది? వరదేవతలు ముందుకొచ్చినంత మాత్రాన, శాపదేవతలు తప్పుకున్నంత మాత్రాన ఎక్కడ సరిపోతుంది? ఎవరికి వారికి వరం ఉంది కదా, ఎవరికి వారికి చక్రవర్తి అవ్వాలనే వరం ఉంది కదా. ఏకకాలంలో ఎనిమిది మంది చక్రవర్తులుగా ఎలా అవుతారు? చక్రవర్తి అంటేనే భూమండలం మొత్తానికి చక్రవర్తి కదా. మరి భూమండలం మొత్తానికి ఏకకాలంలో ఎనిమిది మంది చక్రవర్తులు ఎక్కడి నుంచి వస్తారు? రావడానికి వీల్లేదు. అధికారం ఎప్పుడూ ఒకరి చేతిలోనే ఉంటుంది కదా. మళ్ళీ వరదేవతల మధ్య యుద్ధం మొదలైంది. ఈ వరదేవతలు ఎనిమిది మంది వరదేవతలు నేను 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 అని కొట్టుకున్నారు కాసేపు. అక్కడ మళ్ళీ తేలలేదు. తేలక మళ్ళీ బ్రహ్మదేవుడి గారి దగ్గరికే వెళ్ళారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇది సమస్య, శాపదేవతల్ని పక్కకి తోలాము, మాలో మాకే ఇబ్బంది వచ్చింది, నేను పని చేయాలా నేను పని చేయాలా, సీనియారిటీని ఫాలో అవ్వచ్చా అవ్వకూడదా, ఏంటి పరిస్థితి, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయండి అని అడిగారు. అడిగితే బ్రహ్మగారు ఏం చెప్పారంటే, మీకు అసలు బుర్ర లేదు, మీ పనేంటి, మీకు ఇచ్చిన మీరిచ్చిన వరాన్ని పూర్తి చేసేయటం, పూర్తి చేసుకోండి పోండి. మీ వరానికి ఎంత బలం ఉంది అంటే, ఒకవేళ గనక ఒకవేళ గనక మీలో చక్రవర్తి అవ్వటానికి కావలసినటువంటి భూమి ఎవరికైనా లేకపోతే ఒక భూమినే సృష్టి చేసి ఆ సృష్టి చేసిన భూమికి చక్రవర్తిగా మార్చగలిగిన బలం మీకుంది. ఒకసారి అలాంటి వరం వచ్చేస్తే భూమి లేదు అనటానికి ఏమీ లేదు. భూమిని అందులోనే కలుపుకోవటం, కలుపుకొని భూమిని సృష్టి చేసి భూమికి రాజుగా చక్రవర్తిగా చేసేయటం, అదే కదా మీ పని. చేసేసుకోండి పోండి. అందరూ ఎనిమిది భూముల్ని సృష్టి చేయండి, ఎనిమిది భూముల్ని సృష్టి చేసి ఎనిమిది భూములకి ఎనిమిది మందిని చక్రవర్తులుగా మార్చేయండి అని చెప్పారు చెప్పేశాడు బ్రహ్మగారు.